హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేనైతే ఉట్టిగా ఉండడం ఇష్టం లేదండి. ఇంట్లో టిఫిన్స్ అన్నీ రెడీ చేసుకొని బయట ఇలా స్కూటీ మీద అంబ్రిల్లా పెట్టయితే అమ్మేస్తాను. నేను ఎవరికి భయపడను, సిగ్గుపడను, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని కూడా అంత పెద్ద ఫీల్ అవ్వను. మా వారు ఉండి ఎందుకు నీకు అంత కష్టం కష్టం అంటారు. పర్లేదు, నాకు ఇష్టం కష్టపడ్డం అని అయితే నాకు ఫుడ్ చేయడం, వేరే వాళ్ళకి పెట్టడం అంటే చాలా ఇంట్రెస్టు. ఇక లాభ నష్టాల ఇంకా అది తర్వాత విషయం. అలాగని ఫ్రీగా కాదు కదా, నేనైతే మనీకే పెడుతున్నాను అనమాట. ఇక నైట్ అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. పిండులు, ఏమైనా పప్పులు వేపేది, ఇంకా మిర్చి తొడిమలు తీయడం అయితే ఇవన్నీ నైటే కంప్లీట్ అయిపోద్ది అనమాట. కాకపోతే మా వారుండి ఇక కొద్ది రోజులు ఆపవా, ఎందుకంటే ఇంట్లో పని చేపిద్దాము అని అన్నారు. ఇక సరే అనుకొని నేనైతే అదే అనుకుంటున్నా. ఇంకేంటంటే మా ఇంట్లో మొత్తం అంతా చెదలు పట్టేసింది, సారీ డోర్లకి చెదలు పడుతుంది అనమాట. ఒక్కదానికి పట్టిందని ఇంక అన్నిటికీ అదే అయిపోతుంది. మళ్ళీ అది అట్లే ఉంచాము అంటే చాలా ప్రాబ్లం అయింది. ఇక చిన్నోడైతే ఆయన బ్యాగ్ సర్దుకుంటున్నాడు. ఈరోజు ఆయనకి యూనిఫామ్ లేదు, నార్మల్ డ్రెస్ వేసుకొని స్కూల్ అయితే రెడీ అవుతున్నాడు అనమాట. ఒక్కొక్క రోజు కొంచెం లేట్ అయితే ఒక్కరోజు టైంకి వెళ్ళిపోతాం, ఒకరోజు ఎర్లీగా వెళ్ళిపోతాం. ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది, అదే చెప్తున్నా, 8:28 అయింది. ఇక అన్నీ ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోవడం అంటే కొంచెం కష్టమే కానీ పర్లేదు, అయిపోతున్నాయి. నేనంటూ ఇన్ని పనులు చేస్తున్నా అని హ్యాపీ నాకు. ఇంకా ఒకటి పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో చూసుకోవడం, అలాగే బయట ఏమైనా సామాన్లు తెచ్చుకునేది ఉంటే తెచ్చుకోవడం, మళ్ళీ ఇవన్నీ ప్రిపరేషన్, మళ్ళీ బయట వెళ్ళి సేల్ చేయడం. చూసినారా, ఇన్ని పనులు ఒక్కరే మేనేజ్ చేస్తున్నా. మీలో ఎవరికైనా పెట్టాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఇక ఆలోచించకండి, పెట్టచ్చు. మీకు ఎవరైనా సపోర్ట్ చేస్తుంటే ఇంకా హ్యాపీ అనమాట. సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, పెట్టండి. ఎందుకంటే వేరే వాళ్ళు ఇంకా సపోర్ట్ చేస్తుంటే షేరింగ్ ఉంటుంది కదా. ఎగ్జాంపుల్ అదే మనకి ఓన్గా మనం చేసుకున్నాము అంటే 1000 వచ్చినా మనకే మిగులుతాయి, 500 వచ్చినా మనకే మిగులుతాయి, వేరే వాళ్ళకి మళ్ళీ షేరింగ్ ఉండదు కదా. అట్లని ఇంట్లో వాళ్ళైనా సరే ఇంతమంది కష్టపడుతున్నాం కదా మిగలట్లే అన్న ఫీలింగ్ కూడా ఉండదు ఒక్కరే చేసుకున్నాము అంటే. ఇక ఇద్దరు చేసుకుంటే పర్లేదు, ఇద్దరికైనా మిగులుతాయి అన్నమాట మనీ, అట్లా మిగులువని ఏం లేదు. ఇక్కడైతే ఇంక అన్నీ అయిపోయినాయండి. తొందరగా అయిపోతాయి ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు లేట్ అవుతుంది. ఇక్కడ ఇవన్నీ ప్యాక్ చేసిన అనమాట. చూసినారా మా స్కూటీ ఎంత ఫుల్గా ఉందో. అయితే ఇక పిల్లలైతే 12:30కి ఒకరిని తేవాలి, 3:30కి ఒకరిని తేవాలి. ఇంకా ఈరోజు శుక్రవారం, అందుకనేసి చిన్నోడు స్కూల్లో 12 వరకే ఉంటుంది ఆయన స్కూలు. ఇది మనీ, అలాగే గూగుల్ పే కూడా వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ వస్తుందని చూపించా, నేను పెద్ద డబ్బులు అట్లానే లేదు. ఇక్కడైతే పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, ఫిష్ అయితే తీసుకున్నా అనమాట.
ఇంక ఇక్కడ ఏం చేసా, మా వారు వర్క్ ఫ్రమ్ హోము, ఇక రాగానే మజ్జిగ అయితే ఇచ్చేసిన. ఏంటంటే టీ తాగుతారు, అది ఎప్పుడో ఒకసారి టీ తాగుతారు. టీ అయితే అంత హెల్దీ కాదు కదా, అందుకనే హెల్దీగా ఫస్ట్ అయితే మజ్జిగ తాగి తర్వాత టీ పెడతాను. ఇద్దరం అయితే అట్లే చేస్తాం అన్నమాట. ఒక్కొక్క రోజు అయితే గ్రీన్ టీ తాగుతాం, ఒక్కొక్క రోజు అయితే టీ. మా మైండ్ సెట్ ఎలా ఉంటే అలాగా. ఎక్కడైతే మళ్ళీ సపరేట్ ఏంటి అనేసి ఇంకిద్దరికి టీ పెట్టేస్తున్నా. అదైతే నేనేదో పని చేస్తున్నా, అది ఎగిరి ఎగిరి కొంచెం అయింది. ఇక అటువైపు స్టవ్ అయితే ఆన్ చేసుకొని నేను కొన్ని కొన్ని ఒక్కొక్కటి తగ్గిపోయినా తగ్గిపోతాయి కదా పాత్రలు, అందుకనేసి అంట్లు తోముతున్నా అనమాట. ఇక్కడ చూసారా, ఇప్పుడే తీసుకొచ్చాను. అయితే ఇంకా పిల్లలకి తెలీదు మేము అంత పెద్ద గిఫ్ట్లు సర్ప్రైజ్ అంటే వాళ్ళకి అట్లా ఏం అలవాట్లేదు. ఏదైనా అవసరం ఉంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొంటాము. ఒకవేళ అది అవసరం లేని వస్తువు అనుకో, డబ్బులు ఉన్నా సరే కొనమండి. మా పిల్లలైనా అలాగే అర్థమైపోతుంది వాళ్ళకి. అది అవసరం అంటే ఎంత ఏడ్చినా కొనను. ఇక ఈయనకి 12:30 అయిపోయింది, స్కూల్ టైం అయితే అయిపోయింది, ఇంక వచ్చేస్తున్నారు ఇంటికి. నేనైతే బండి పార్క్ చేసి పైకి వచ్చాను.
ఈ పని మొత్తం నేను పెద్దోడు ఇద్దరం కలిసి చేసేసినాం అనమాట. నైటే ఒక సుత్తి తీసుకొచ్చాను షాప్ నుంచి, సుత్తి ఇంకా ఒకటి రాడ్ లాంటిది, అవి రెండు తీసుకొచ్చి ఇవి రెండు అయితే మేము తీసేసినాం అనమాట ఇక్కడ. అలాగే ఆ విండో, ఇది నైట్ టైం కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. ఇవి రెండింటిని నేను పెద్దోడు తీసేస్తే ఇక మా వారు ఉండి వామ్మో అని అంటున్నారు. అంటే ఆయన పని ఆయనకు ఆయన అన్నీ వచ్చు కానీ ఎక్కువ చేయడం ఇష్టం ఉండదు. నాకు పెద్దోడికి ఇలాంటివి చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్, ఇష్టము.
మా ఇల్లు వచ్చి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ ఎక్కానంతే, నాకంటే కొంచెం ముందు బాబు వెళ్ళాడు. మా చిన్నోడైతే ఒక పాట్ను అయితే పగలగొట్టేశాడు. మళ్ళీ ఇద్దరు గొడవ అవుతుందని రెండు చిన్న పాట్లు రెండు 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 ఫిష్లు తీసుకున్నా అనమాట. ఇక అయితే అవైతే పగలగొట్టేసిండు. చూస్తే ఇక ఎంత బాధేస్తుందో, ఇంకేం చేద్దాం అందుకని వేరే దాంట్లో పెట్టేసిన.
ఇక చిన్న ఆయన అయితే టీవీ చూస్తున్నాడు, నేనైతే కిచెన్లో వంట చేస్తున్నాను అనమాట. ఈరోజు కొంచెం తొందరగా వచ్చేసిన టిఫిన్ నుంచి. అయితే ఈరోజు తొందరగా వచ్చిన అంటే ఇక రేపు 2-3 డేస్ అయితే పెట్టను, ఇంట్లో పని అయితే అనుకుంటున్నాం, అది అవ్వాలి అనేసి. ఇక్కడైతే ఒకవైపు అంట్లు తోమేసుకుంటా రైస్ పెట్టేసినాను. నేను కొన్ని కడిగే వరకే రైస్ అయితే పొంగొచ్చేసింది. ఇంక ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయాలి. సింక్ ఖాళీ అయిపోయింది. అయితే ఇంక ఇది కడిగి పెట్టేద్దాము, కొంచెం అంత నీట్గా లేవు వాటరు, ఇవి చేంజ్ చేద్దాం అనుకుంటే ఫిష్ అది పట్టుకునే నాకు చాలా భయము, ఇంతవరకు నేను ముట్టుకున్నదే లేదు. అయితే ఆఫ్టర్ మ్యారేజ్ ఆఫ్టర్ అయితే కొంచెం చికెన్ ఇవైనా ప్రిపేర్ చేస్తున్నా. బిఫోర్ అయితే అసలు ముట్టిందే లేదు. ఎవరైనా ఎగ్ కర్రీ తింటున్నా నాకు ఆ స్మెల్లే పడేది కాదు. ఇక్కడైతే రైస్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఆయిల్ పెట్టేసిన. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చేస్తారండి ఎగ్ కర్రీ. ఇంతకుముందు అయితే ఏమీ రాదు, ఇప్పుడు చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది, చేస్తున్నా కూడా. అందులో కొంచెం ఆల్మోస్ట్ యూట్యూబ్ మా వారు ఇద్దరు నేర్పించేసిండ్రు నాకు కర్రీస్.
ఇక్కడైతే ఫస్ట్ ఆనియన్ అయితే ఫ్రై చేస్తున్నా, కొంచెం మంచిగా మగ్గాలి. అలాగే ఉల్లిపాయలు అవి కట్ చేసి కొంచెం మగ్గిన తర్వాతే టమాటా వేస్తా. కాకపోతే ఇదేమైంది, కాకరకాయలు ఖరాబ్ అయిపోయినాయి. ఫ్రిడ్జ్ తీసేవరకు అవి టమాటా కింద ఉండిపోయినాయి, చూడలేదు. 4-5 డేస్ అయిపోయింది. అవైతే పక్కకు పెట్టేసిన. ఇక్కడ టమాటా వేసుకుంటున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చేస్తారు. ఒక ఆమె ఏమన్నదంటే నన్ను, మీది ఒక ఇల్లేనా అన్నది. అట్లా ఎందుకన్నదో అసలు అర్థం కావట్లేదు. విషయం ఏంటంటే ఆమెకు నాకేదో కొంచెం కొంచెం ఏదో ఉందంటే ఉంది ఇల్లు, ఆమెకు అది కూడా లేదు. అయితే నేను సపరేట్ ఏం ఫ్రై చేయను. ఇలా కొంచెం ఆయిల్ ఇట్లా పక్కకు వచ్చేస్తుంది కదా, ఆయిల్లో కొంచెం ఒకసారి అలా ఇలా కలిపేస్తాను. ఇక్కడ చూడండి, నేను కొంచెం ఘాట్లు పెట్టేసుకుంటా. గుడ్డుకి ఒక 4 వైపులు కానీ ఒక 3 వైపులు కానీ ఇలా చాకుతో కాట్లు పెట్టేస్తాను అనమాట. లోపల వరకు కొంచెం ఉప్పు కారం వెళ్తుందని. ఇంక ఈ ఫిష్ని అయితే క్లీన్ ఒకటైతే ఎలాగో ఖరాబ్ అయిపోయింది కదా, ఇంక అందుకనేసి ఇంట్లో మనం దేనికన్నా యూజ్ చేస్తాం కదా, ఆ గాజు సీసాలో పెట్టేసిన. ఈ పాట్ అయితే మంచిగా అనిపిస్తుంది, ఇది కూడా బాగానే ఉందిలే. కాకపోతే వీటికి ఇరుకైపోతుందేమో అని ఆలోచిస్తున్నా. ఇక్కడైతే ఎగ్ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకంతా ఇంతగా దగ్గర పడిన తర్వాత మాత్రమే నేను కారం వేస్తాను, ముందే వాటర్ పోయాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు. ఇక్కడ బాగా దగ్గర పడింది కదా, ఒక్కొక్క రోజు ఇలాగే పెట్టేస్తాను మా వారికి. ఒక్కొక్క రోజు అయితే కొంచెం వాటర్ పోస్తాను, ఎక్కువ పోయాను. ఇలా మొత్తం కారం వేసి ఒకసారి కలిపిన తర్వాత చూసినారా ఎంత బాగుందో. ఇట్లా మా ఆయనకి ఎక్కువ ఇష్టము. ఎక్కువ వాటర్ పోసింది అయితే మా పిల్లలు కూడా సరిగ్గా తినరు. ఇట్లా కొంచెం కొంచెం వాటర్ వేస్తా, ఎక్కువ వేయను. ఇలా కొంచెం వాటర్ వేసి ఇది మగ్గితే చాలా టేస్ట్ ఉంటుందంట. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఆమె ఎందుకన్నదో ఏమన్నదో తెలీదండి. నేను మాట మాటకొచ్చి మా ఇంట్లోనే రెంట్కుండండి, మేము ఇట్లా వేరే ఊరు షిఫ్ట్ అవుతున్నాము అన్నాము. అప్పుడు మా హస్బెండ్ వేరే వెళ్ళాలి అని అయితే ప్లాన్ ఉండే, మధ్యలో మళ్ళీ డ్రాప్ అయిపోయినాం, అది వేరే విషయం అని నేను అనుకున్నా. అప్పుడైతే ఇంత ఘోరంగా కూడా లేదు, బాగుండే ఇల్లు. ఎప్పుడు కరోనా అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ చూడండి చెదులు పురుగులు ఎన్ని పట్టేసినాయో. ఇంక ఇదంతా తీసేసినాం, మేమే తీసేసినాం ఆల్మోస్ట్. చూడండి అది గోడలకు కూడా వేస్ట్ చేస్తుంది అనమాట, మొత్తం మట్టిని బయటకు వేస్తున్నాయి. నేను ఈ పని చేస్తుంటే చిన్నోడికైతే నిద్ర వస్తుందంట. సరే అని చెప్పేసి చిన్నోడిని ఒక బెడ్రూమ్లో పడుకోబెట్టేసినాము. ఇక్కడ ఇద్దరి మార్నింగ్ అయితే ఇద్దరికి బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే వదిలిపెట్టేస్తున్నా. నేను వాళ్ళని వదిలిపెట్టిన తర్వాత ఇక నేను టిఫిన్ చేసుకుంటున్నా. పని అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఏ వంట చేయలేను కదా, అందుకనేసి గబగబా ఫ్రిడ్జ్లోంచి దోశ పిండి చట్నీ నిన్నటిదుండే అది తీసుకొని వేసేసుకున్నా. వీళ్ళకి ఏం చేసా అంటే రైస్ కలిపి పెట్టేసిన, స్నాక్స్ కింద మామూలు ఇదేమంటారు బయట వీళ్ళకి ఇప్పించేసిన. మా హస్బెండ్ కూడా బయట తీసుకొచ్చి తినేసినారు. ఇక్కడ తీసినారు కదా విండో, ఇదైతే నైట్ వరకు వేసేసినారు అనమాట, ఈవినింగ్కి సాయంత్రానికి. ఇంకా లోపల పక్క వాష్రూమ్ పక్క ఈ విండో ఉంది, గీజర్ కనిపెడుతుందా అక్కడ విండో ఉంది. ఈ వాష్రూమ్ డోరు వేయాలి, మళ్ళీ ఇక్కడ కిచెన్ డోరు వేయాలి, ఇంకొకటి సిమెంట్ చేయాలి. వీటి మొత్తానికి ప్లాస్టింగ్ అనేది రేపు చేస్తారంట. ఇంక ఇక్కడికే వామ్మో పని ఏమో కానీ క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంది. ఇక్కడ చూసారా, ఇదైతే ఈ విండో కూడా మేమే తీసినాము కాబట్టి ఇది కూడా అయిపోయింది. ఈ వాళ్ళు పని చేసి అయిపోయిన తర్వాత మా క్లీనింగ్కే చాలా టైం పట్టేటట్టుంది. అసలు మొత్తం కాళ్ళు ముట్టుకుంటే చాలు ఎక్కడ చూసినా ఇదిగో చూడండి దుమ్ము దుమ్ము, ఎక్కడ చూసినా దుమ్మే. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత బెడ్షీట్లు ఇవన్నీ ఉతికేసరికి నాకు ఉంటుంది పని చాలా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇంకైతే ఆ సోఫా కమ్ బెడ్ ఖరాబ్ అవుతుంది అనేసి దాని మీద ఒక బెడ్షీట్ వేసేసిన. వీళ్ళకైతే ఇంకా బయట తీసుకొచ్చేసినాం. ఎక్కడ వండట్లేదు నేను, ఎక్కడ వండను, మొత్తం దుమ్ము దుమ్ము వచ్చేస్తుందని. ఇక్కడ ఈ టీవీ టేబుల్ కూడా రేపైతే ఇంతటితో అయిపోతుంది, దీనికి నాకు రుణము. ఇది కరోనాకు ముందు చేయించాను, అప్పుడు చేయించినప్పుడు మంచిగా అనిపించింది, కానీ ఇప్పుడైతే మంచిగా అనిపించట్లేదంట మా వారికి. సరే అని అయితే ఇక్కడ మార్నింగ్ లేయంగానే నా కళ్ళు ఉబ్బినాయి. నేనైతే ఈ మధ్యన పడుకుని 6 వరకు నిద్రపోయిన రోజులే లేవు 6 మంత్స్ నుంచి. ఎందుకంటే ఎర్లీగా లేస్తున్నా, మళ్ళీ ఆఫ్టర్నూన్ పడుకుంటున్నా. ఇంక ఈరోజు టిఫిన్స్ ఏం పెట్టట్లేదు కదా అని అయితే 6, 6:30 వరకు అయితే పడుకున్నా. మొత్తం ఫేస్ ఉబ్బిపోయింది. కాకపోతే ఇది కూడా తీసేస్తున్నాం కిచెన్లో ఇది. దీంతో పాటు అటువైపు కూడా సేమ్ పెట్టించేసినాం అనమాట. పెట్టినప్పుడైతే చాలా ఖర్చు అయింది, ఇప్పుడైతే మొత్తం బీగిచ్చేస్తున్నాం. పై వరకు ఉన్నిస్తాము, ఓన్లీ ఎక్కడైతే పాడవడానికి స్టార్ట్ అయిందో అక్కడైతే తీసేద్దాం అని అయితే ఫిక్స్ అయిపోయినాం. ఇదంతా దుమ్ము దుమ్ము ఉన్నది, కనీసం కొంచెం వరకైనా క్లీన్ చేద్దాం అనేసి కొంచెం కిచెన్ వరకు ఈ స్టవ్ వరకు క్లీన్ చేసి ఇడ్లీకి పెట్టేస్తున్నా. ఇక్కడ ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నాకైతే ఎక్కువ బయట తినడం అంటే చాలా వరకు ఇష్టం ఉండదు, ఈ కొన్ని కొన్ని ఇంకా తప్పదు. ఆల్మోస్ట్ నేనైతే తినలేదు నిన్న కూడా, వాళ్ళే తిన్నారు. చూసినారా?
నన్నన్నామా ఎటు చూసినా నాతో కంపేర్ చేసినా ఏ విధంగా కూడా సరిపోదన్నమాట. నాకైతే ఇద్దరు బాబులు, అలాగే మంచి మంచి ఇల్లే, మా హస్బెండ్ మంచి జాబ్ అనమాట, సాఫ్ట్వేరు. కానీ నేను కష్టపడి టిఫిన్ అమ్ముతున్నా అంటే అర్థం నేను గతి లేక కాదు, నాకు ఇంట్రెస్ట్ తోటి. ఇది కరెక్ట్గా అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి ఏం చెప్పినా అర్థం కాదు. ఇదైతే సెకండ్ వాష్రూమ్ అనమాట. ఇది 2 వాష్రూమ్లు, 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్ ఉంటుంది. మా ఇల్లు అంటే మా ఇద్దరికి చాలా ఇష్టము. మా ఇంటి పక్కనే మెయిన్ రోడ్డు, అలాగే షాప్స్ అన్నీ ఉంటాయి. మీకు అర్థమవుతుందా? Thank you for watching. Bye bye.